హలో అండి, welcome to నవలా హృదయం. ఈరోజు వీడియోలో vasantha sisiram novel next part చూసిద్దాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. సౌమ్య భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఆమె ఇలా వసంత్తో చనువుగా ఉండటం సరికాదని వివరించి చెబుతాడు రాజేంద్రవర్మ. సౌమ్యకు త్వరలో మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలనుకుంటున్నాను, తల్లిదండ్రులుగా మీ అభిప్రాయం చెప్పండి అంటూ కొడుకు కోడల్ని అడగగా వారు ఆలోచిస్తుంటే సౌమ్యకు నెత్తిన బండరాయి పడినట్లయింది. తాతయ్య, నా కొంప నిజంగానే ముంచుతున్నావు మనసులో అనుకుంటూ పైకి వద్దని వారించాలని నోరు తెరిచింది. అంతలోనే బలరాం మాట్లాడుతూ, మీరు చెప్పింది సరైనదే నాన్నగారు, రేపే పంతులు గారిని పిలిపించి సౌమ్య జాతకం చూపిద్దాం అని చెప్పడంతో షాక్ అయింది సౌమ్య. వెంటనే తేరుకుంటూ, ఇప్పుడు కానీ నేను పెళ్లి వద్దంటే తప్పకుండా అందరికీ అనుమానం వస్తుంది. వసంత్తో పెళ్లి అన్నప్పుడు ఒప్పుకొని ఇప్పుడు కాదంటే ఖచ్చితంగా నేను ఇరుక్కుంటాను అని అనుకుంది. రాజేంద్రవర్మ, సరే ఇప్పటికే ఆలస్యమైంది, ఇక వెళ్ళి పడుకోండి అని చెప్పడంతో ఎవరి గదులకు వారు వెళ్లారు. ఫ్రెష్ అయ్యి మంచంపై కూర్చొని దీర్ఘంగా ఆలోచిస్తోంది సౌమ్య. ఎలా అయినా తాతయ్య వాళ్ల ప్రయత్నం ఆపాలి, కాని ఎలా? పంతులుగారు తాతయ్యకు నమ్మకస్తుడు, అతడిని బెదిరిస్తే నా గొయ్యి నేనే తవ్వుకున్నట్లవుతుంది. లేదు, త్వరగా శిశిర వసంత్లను విడదీసే పని వేగవంతం చేయాలి, అప్పుడే నేను అనుకున్నది సాధించగలను అని స్థిరంగా నిర్ణయించుకుంది. వసంత్ స్టడీ రూమ్ అది. నేలపై వస్తువులు చిందరవందరగా పడి ఉంటే అతడి షర్ట్ టీపాయ్పై పెట్టి ఉంది. అతడి చెయ్యి సోఫా నుంచి వాలి క్రింద నేలను తాకుతోంది. ఇరుగ్గా ఉన్న సోఫాలో బోర్లా పడుకొని మత్తుగా నిద్రపోతున్నాడు వసంత్. నిర్మానుష్యంగా ఉన్న ఎడారిలో శిశిర కోసం పిచ్చివాడిలా వెతుకుతున్నాడు. ఆమె కనిపించినట్లే కనిపించి I hate you అంటూ మాయమవుతోంది. ఆమెను అందుకునే ప్రయత్నం చేస్తూ ప్రతిసారి విఫలమవుతున్నాడు వసంత్. మరోసారి ఆమె కనిపించగానే ఆమెను అందుకోవాలని ముందుకు దూకాడు. ఇసుక ఊబిలోకి జారి కూరుకుపోయాడు వసంత్. ఇసుక వల్ల ఊపిరాడక ఉక్కిరిబిక్కిరవుతుంటే సోఫాలో నిద్రపోతున్న వసంత్కు మెలకువ వచ్చింది. లేచి చుట్టూ చూసుకున్న అతడు షర్టు వేసుకుని హాల్లోకి వచ్చాడు. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. ఛాయ కనిపించి మేడం ఎక్కడా అని అడిగాడు. మేడం ఉదయాన్నే కాలేజీకి వెళ్ళిపోయారు సార్, మీకు కాఫీ తీసుకురమ్మంటారా అని అంది ఛాయ. వద్దు చెప్పేసి తన గదికి వెళ్ళాడు అతడు. రాత్రి తమ మధ్య జరిగిన గొడవకు గుర్తుగా దుప్పటి చెదిరిపోయి కనిపించింది. ఆమె డ్రెస్ చిరిగిన సమయంలో డ్రెస్ నుంచి రాలిన పూసలు మంచంపై పడి ఉన్నాయి. తల పట్టుకుంటూ ఏం చేశాను నేనసలు? ఇంత దారుణంగా తనతో ఎలా ప్రవర్తించాను అనుకుంటూ బాధపడ్డాడు. హరీష్ నుంచి మీటింగ్కి టైం అవుతుందంటూ ఫోన్ రావడంతో లేచి రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. శిశిర ఎగ్జామ్ హాలుకు వెళ్లే క్షణంలో శిశిర చేతిని గమనించింది ఉమా. శిశిర కుడి చెయ్యి ఎర్రగా కందడంతో పాటు వాసి కనిపిస్తోంది. ఏంటే ఇది అని కంగారుగా ప్రశ్నించిన ఉమకు నిజం చెబితే ఆమె ఆవేశంలో వసంతతో గొడవ పడడానికి వెనుకాడదని గ్రహించి, నిన్న పార్టీలో డాన్స్ చేస్తుంటే బెణికింది ఉమా అని అబద్ధం చెప్పింది. డాన్స్ చేస్తే చెయ్యెందుకు బెణుకుతుంది? నిజం చెప్పు, వసంత్ గారు ఏమైనా అన్నారా? మీరు మళ్ళీ గొడవ పడ్డారా అని అడిగింది ఉమ అనుమానంగా. అబ్బా, అలాంటిదేమీ లేదే, ముందు పదా, ఎగ్జామ్కి టైం అవుతోంది అని అంది శిశిర. ఈ చేత్తో ఎగ్జామ్ ఎలా రాస్తావే, హాస్పిటల్కి వెళ్దాం పదా కంగారుగా చెప్పిన ఉమను వారిస్తూ, ఇదేమీ పెద్ద సమస్య కాదు, అంతగా అయితే ఎగ్జామ్ అయ్యాక నువ్వన్నట్లే డాక్టర్కు చూపిద్దాం అంటూ ఉమను ఎగ్జామ్ హాలుకు లాక్కు వెళ్ళింది శిశిర. పరీక్ష రాసేటప్పుడు పెన్ను పట్టుకున్నా కూడా నొప్పి కలిగింది ఆమెకు. ఓర్చుకుంటూ పరీక్ష పూర్తి చేసింది శిశిర. ఎగ్జామ్ హాల్ నుంచి బయటకు రావడమే ఆమెను తన యూనివర్సిటీ పక్కనే ఉన్న క్లినిక్కు తీసుకువెళ్ళింది ఉమా. శిశిర వారిస్తున్నా వినలేదు. ఆమె చేతిని పరిశీలించిన డాక్టర్ కట్టు వేసుకోమని బ్యాండు, నొప్పికి మందులు రాసిచ్చాడు. అవి తీసుకుని పే చేస్తున్న సమయంలో శిశిరను ఆఫీస్కు రమ్మంటూ స్మార్ట్ వర్క్ గ్రూప్ నుంచి కబురొచ్చింది. ఉమా ఇప్పుడొద్దు, తర్వాత వెళ్దువులే అని చెప్తే, లేదు ఉమా, త్వరగా ఆ ప్లాన్ మీద పనిచేసి నా కాళ్లపై నేను నిలబడాలి, లేదంటే చాలా కష్టం, మీటింగే కదా, నేను చూసుకుంటాను అని సర్ది చెప్పింది శిశిర. ఈలోపే అక్కడికి వసంత్ పంపిన కార్ రాగా నేరుగా స్మార్ట్ వర్క్ గ్రూపుకు వెళ్ళింది. ఆమె రాకను గమనించి సోఫీ సౌమ్యకు సమాచారం ఇవ్వడంతో శిశిర మీటింగ్ పూర్తయ్యే సమయానికి అక్కడికి చేరుకుంది సౌమ్య. మీటింగ్లో కూడా వసంత్ గురించి పట్టించుకోకుండా తన పని తాను చూసుకుంది శిశిర. వసంత్ శిశిరను గమనిస్తూనే ఉన్నాడు. ఆమె ప్రవర్తనలో ఎటువంటి వ్యత్యాసం కనిపించలేదు. రాత్రంతా ఏడ్చింది అనటానికి గుర్తుగా కళ్ళు మాత్రం వాసి కనిపించాయి. ఆచారి అడిగితే ఎగ్జామ్స్ వల్ల నిద్రపోలేదని అబద్ధం చెప్పింది. శిశిర క్యాంటీన్కి వెళ్లిన సమయం చూసి ఆమెను కలిసింది సౌమ్య. అక్కడ ఎవ్వరూ లేరు. కేవలం శిశిర సౌమ్యలు మాత్రమే ఉన్నారు. సౌమ్యను చూసిన వెంటనే శిశిర అక్కడి నుంచి వెళ్లిపోవాలని ప్రయత్నించింది. వసంత్ నిన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నాడో తెలుసుకోవాలని లేదా అని అడిగిన సౌమ్య ప్రశ్నకు శిశిర పాదాలు ఉన్న చోటనే ఆగిపోయాయి. సౌమ్య శిశిర దగ్గరకు వెళ్లి, నేను రాకముందు తెలియక భవిష్యత్తులో ఉపయోగపడతావని పెళ్లి చేసుకున్నాడు.
అంటే హైదరాబాద్ సమ్మిట్లో నిన్నతడు చూశాడు, కానీ నువ్వతడిని చూడలేదు కదా. అలా నీ పెళ్లిలో నిన్ను గుర్తుపట్టి తాళి కట్టాడు. అప్పటికే నీ ప్రాజెక్టు మీద పనిచేయడం కూడా మొదలుపెట్టాడు అని చెప్పింది. శిశిర సూటిగా చూస్తుంటే నమ్మట్లేదు కదా, అసలు ఏం జరిగిందో చెబుతాను విను. వసంత్కి నీ ప్రాజెక్ట్ బాగా నచ్చింది, అందుకే ఇన్వెస్ట్ చేయాలని నిర్ణయించుకున్నాడు. అనుకోకుండా నీ పెళ్లికి వచ్చినప్పుడు ఎక్కడా నువ్వు మళ్ళీ వేరొకరిని పెళ్లి చేసుకుంటే ప్రాజెక్ట్ ఆగిపోతుందో అని తనే తాళి కట్టాడు. నీ మీద ప్రేమతో కాదు, నీ ప్రాజెక్ట్ అందించే లాభాల కోసం. ఈలోపు నేనొచ్చాను. మా తాతయ్య నా పెళ్లి గురించి వసంత్ దగ్గర ప్రపోజల్ పెట్టారు. ఇంత పెద్ద వ్యాపార సామ్రాజ్యం ఎలా వదులుకుంటాడు? అందుకే ఓవైపు నీ ప్రాజెక్టును దక్కించుకునే ప్రయత్నాలు చేస్తూనే నాతో చనువుగా ఉండటం మొదలుపెట్టాడు. ఇలా అన్నానని మరి ఇంకా ఎందుకు నాకు డివోర్స్ ఇవ్వలేదు అని అడుగుతావేమో. దానికి రెండు కారణాలున్నాయి. ఒకటి, నీ ప్రాజెక్ట్ ఇంకా స్మార్ట్ వర్క్ గ్రూప్ అండర్లోకి రాలేదు. రెండోది అంటూ వెటకారంగా నవ్వి, నువ్వు అసలు ఊహించలేనిది, త్వరలో ఆనందవరంలో గవర్నమెంట్ నిర్మించబోతున్న కెమికల్ ఫ్యాక్టరీ, అది ఎస్టాబ్లిష్ చేయాలంటే ఆ ఊరి అల్లుడిగా అందరి దగ్గర వసంత్ మంచి పేరు తెచ్చుకోవాలి. అది కూడా ముఖ్యంగా మీ నాన్న దగ్గర. నీతో డివోర్స్ ఎంతకెంతకు ఆలస్యం చేస్తాడో తనకు అంత చక్కగా తన పనులవుతాయి. అందుకే నువ్వే తనను వదిలేయమని అడుగుతున్నా నీతో బంధం కొనసాగించాలనుకుంటున్నాడు అని వివరించింది సౌమ్య. శిశిరకు సౌమ్య మాటలు నమ్మాలని అనిపించలేదు. కానీ సరిగ్గా ఆలోచిస్తే ఇంతకు మించి వేరే కారణాలు దొరకడం లేదు. తన ప్రాజెక్టును దోచుకోవాలనుకుంటున్నారు అన్న ఆలోచన ఆమెను నిలువనివ్వలేదు. నేరుగా భాస్కర్ క్యాబిన్కు వెళ్లి తన ప్రాజెక్టును ఇంతటితో ఆపమని చెప్పి తన ప్రాజెక్టుకు సంబంధించిన ఫైల్ తెచ్చుకుందాం అనుకుంది. అనుకున్నదే తడవు అక్కడికి వెళ్ళింది. కానీ అక్కడ భాస్కర్ కనిపించలేదు. అతని కోసం ఎదురు చూసే ఓపిక, సహనం ఆ క్షణాన శిశిరలో లేవు. తన కష్టాన్ని ఎవరో కాజేస్తారంటే చేతులు కట్టుకుని ఎవరైనా ఎందుకు కూర్చుంటారు? భాస్కర్ బల్లపై ఉన్న ఫైల్స్ ఒక్కొక్కటిగా తెరిచి చూస్తూ తన ప్రాజెక్టు ఫైల్ కోసం వెతకడం మొదలుపెట్టింది. ఆ ప్రయత్నంలో ఫైల్స్ అన్నీ చెల్లా చెదురయ్యాయి. అదే సమయంలో భాస్కర్ అక్కడకు వచ్చి, మిస్ శిశిరా, ఏంటిదంతా, ఏం చేస్తున్నారు మీరు అని ప్రశ్నించగా, నా ప్రాజెక్ట్ ఫైల్ ఎక్కడా అని గట్టిగా అడిగింది శిశిర. అతడు వసంత్ క్యాబిన్లో ఉందని చెప్పేసరికి పరుగున అతడి క్యాబిన్కు వెళ్ళింది. కంగారు మరియు కోపాలతో ఉన్న శిశిరను చూసి షాక్ అయ్యాడు వసంత్.
ఇందాక మీటింగ్లో కూడా ప్రశాంతంగా బాగానే ఉన్న ఆమెకు సడన్ గా ఏమైందో అర్థం కాలేదు. శిశిర సూటిగా వసంత్ కళ్ళల్లోకి చూస్తూ, మీ నీచమైన ప్లాన్ నాకు తెలిసింది. నా ప్రాజెక్ట్ ఫైల్ నాకు కావాలి. మీతో కొలాబరేట్ అవ్వడం నాకిష్టం లేదు అని చెప్పగా, పిచ్చి పట్టిందా, నువ్వేమంటున్నావో నీకు తెలుస్తోందా అని ఆమె చెయ్యి పట్టుకున్నాడు వసంత్. ఆ బలానికి బెణికిన చెయ్యి నొప్పి పెట్టి ఆహ్ అని చెయ్యి వెనక్కు లాక్కుంది శిశిర. వెంటనే సర్దుకుని, అందులోనూ అదే సమయానికి హరీష్ కూడా ఆ గదిలోకి రావడంతో, సాయంత్రం నా ప్రాజెక్ట్ ఫైల్ నాకు తీసుకొచ్చివ్వండి, లేకపోతే మర్యాదగా ఉండదు అని చెప్పి వెళ్ళిపోయింది. ఆమెకు ఏమైందో అర్థం కాక ఆలోచనలో పడ్డాడు వసంత్. మేడం ఇంతకుముందు ఎవరిని కలిశారు అని హరీష్ను అడిగాడు. ఇందాక సోఫీతో మాట్లాడుతుంటే చూశాను సార్, ఇప్పుడేమో భాస్కర్ సార్ క్యాబిన్ నుంచి వచ్చారు అని హరీష్ చెప్పగా, మిస్ శిశిర సోఫీతో ఏం మాట్లాడారో కనుక్కో, ఇంతకీ భాస్కర్ గారెక్కడా అని వసంత్ అడగగా, సార్ టెండర్ కోసం వెళ్తున్నారు సార్ అని బదులిచ్చాడు హరీష్. సరే నువ్వెళ్ళు అన్న వసంత్ తాను చెయ్యి పట్టుకున్నప్పుడు శిశిర ఎందుకలా రియాక్ట్ అయింది అని ఆలోచించసాగాడు. వెంటనే డ్రైవర్కు ఫోన్ చేసి అడగగా అతడు కాలేజ్ దగ్గరకు వెళ్లేసరికి శిశిర క్లినిక్ నుంచి బయటకు వస్తూ కనిపించిందని, తోడు ఆమె కుడి చేతికి కట్టుకట్టి ఉందని చెప్పాడు. ఉదయం ఆమె కాలేజ్కి వెళ్లేటప్పుడే చెయ్యి ఎర్రగా కంది కనిపించిందని, కార్ డోర్ తీయడానికి ఇబ్బంది పడ్డారని చెప్పాడు. అంతలా ఏం జరుగుంటుంది అని ఆలోచించినప్పుడు రాత్రి తాను ఆమె చెయ్యి లాక్ చేయడం, ఆమె కళ్ల వెంట నీళ్లు తిరగడం గుర్తొచ్చాయి. తన వల్లే శిశిరకు గాయమైందని గ్రహించి అతడికి బాధ కలిగింది. ఎందుకే ఇలా చేసి నాకు పిచ్చెక్కిస్తున్నావు? నువ్వు నాకు దూరం అవ్వాలన్న ఆలోచన చేయకపోతే నేనిలా రాక్షసుడిలా తయారయ్యేవాణ్ణే కాదు. నువ్వు దూరం అవుతున్నావన్న ఆలోచనకే మెంటలొస్తోంది నాకు మనసులో అనుకున్న వసంత్ ఎవరికో ఫోన్ చేసి, డాక్టర్ ఆనంద్ ఒకసారి ఇంటికి రండి అని చెప్పాడు. మరుక్షణం కంపెనీలో ఉన్న పనులన్నీ జాగ్రత్తగా చూసుకోమని హరీష్కి చెప్పి ఇంటికి బయలుదేరాడు. దారిలో ఉండగా గగన్కు ఫోన్ చేసి నిశాంత్ గురించి కనుక్కోమని చెప్పాడు. గగన్ ఎందుకని అడగగా అతనితో ఏదో మాట్లాడి కాల్ కట్ చేశాడు వసంత్. అతడు ఇంటికి చేరేసరికి డాక్టర్ ఆనంద్ అతని కోసం ఎదురు చూస్తుంటే ఛాయను శిశిర గురించి అడిగాడు వసంత్. ఆమె పైన తన గదిలో ఉందని చెప్పగా నేరుగా ఆనంద్ను తీసుకుని ఆమె గది దగ్గరకు వెళ్లి తలుపు కొట్టాడు. అతడి స్వరం విన్న శిశిర ఫైల్ తీసుకువచ్చాడు అనుకుంటూ తింటున్న భోజనం పక్కన పెట్టి వెళ్లి తలుపు తెరిచింది. అతడి చేతిలో ఫైల్ కనపడక అరవబోయినదల్లా అతని వెనుక ఉన్న డాక్టర్ను చూసి సైలెంట్ అయింది. డాక్టర్ ఆనంద్ ఆమె చేతిని పరిశీలించి శిశిర వాడుతున్న మందులు చెక్ చేశాడు.
అవి చాలా పవర్ఫుల్ అని గ్రహించి శిశిరకు జాగ్రత్తలు చెప్పి మందుల చీటీ ఇచ్చాడు. చెయ్యి కదపకుండా ఉంచాలని పూటకోసారి ఐస్ పెట్టమని చెప్పాడు. అతన్ని పంపమని ఛాయకు చెప్పి వసంత్ శిశిర చెయ్యి పట్టుకుని ఐస్ పెట్టబోతుంటే చేతిని వెనక్కు లాక్కుంది ఆమె. బలవంతంగా మోచేతి దగ్గర పట్టుకుని ఐస్ పెట్టిన వసంత్, తగ్గే వరకు ఇంట్లో పనిలేవి చేయకు, సారీ, రాత్రి ఆవేశంలో అలా చేశాను, ఇకపై జాగ్రత్తగా ఉండు అని చెప్పాడు. శిశిర ప్రక్కకు చూస్తూ, నా ప్రాజెక్ట్ ఫైల్ ఏది అని మొండిగా అడిగింది. విసుగొచ్చిన అతడు, ఇప్పుడు ఆ ఫైల్ ఎందుకు నీకు? ఇంత దాకా వచ్చాక కొలాబరేట్ అవ్వడం ఇష్టం లేదంటే ఏంటర్థం? మన మధ్య ఉండే గొడవలను ప్రొఫెషనల్ లైఫ్లోకి తీసుకురాకు శిశిరా అని అన్నాడు. నేనేమీ అలా చెయ్యలేదు, నాకు ఆ అవసరం కూడా లేదు. మీరే మీ ప్రొఫెషనల్ బెనిఫిట్స్ కోసం మనుషుల ఎమోషన్స్తో ఆడుకుంటున్నారు, బొంగురు గొంతుతో చెప్పింది శిశిర. ఆమెతో వాదించబోతున్న వసంత్కు సరిగ్గా అదే సమయంలో భాస్కర్ నుంచి కాల్ వచ్చింది. అతడు చెప్పింది విని శిశిరను కోపంగా నిందించాడు వసంత్. అది చూసి అసహనంగా అతనిపై మాటల యుద్ధానికి దిగింది శిశిర. ఇంతకీ భాస్కర్ ఏం చెప్పాడు? వసంత్ శిశిరను నిందించడానికి కారణమేంటి? వీరి గొడవ ఏ మలుపు తిరగబోతోంది? శిశిర ఫైల్ అడగడం వెనుక సౌమ్య ఉందని అతడు తెలుసుకోగలడా? అతడు నిశాంత్ గురించి తెలుసుకోవాలని ఎందుకు అనుకుంటున్నాడు? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వసంత శిశిరం నెక్స్ట్ పార్ట్ వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.